ఎస్ఎంహెచ్ న్యూస్ కి స్వగతం బాగంబర్పేట్ గురువాయురప్ప శ్రీకృష్ణ మందిరంలో జరిగిన జరుగుతున్న అవకతవకలపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని మందిరాన్ని ఎండోమెంట్ పరిధిలోకి తీసుకురావాలని అయ్యప్ప స్వాములు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు ఈ మేరకు సోమవారం దేవాదాయ ధర్మాదాయ శాఖ అదనపు కమిషనర్ జ్యోతిని గురుస్వాములు సతీష్ ముదిరాజ్ అంబటి గిరిరాజు తిరుపతి గుప్తా మురుగన్ గంజి యాదగిరి తదితరులు కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు ఈ దేవాలయంలో భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించడంలో దేవాలయ కమిటీ విఫలమైందని దీనివల్ల భక్తులు అయ్యప్ప నిత్యం ఇబ్బందులు పడుతున్నారని వారు తెలిపారు అదేవిధంగా దేవాలయ కమిటీ పూజల పేరుతో భక్తుల నుండి భారీగా డబ్బులు వసూలు చేస్తున్నదని దీనికి సంబంధించిన లెక్క పత్రాలు ఉండటం లేదని వారు ఆరోపించారు సౌకర్యాలు డబ్బుల వసూళ్లపై ఎవరైనా ప్రశ్నిస్తే ఇది కేరళకు చెందిన మందిరమని మేము ఇష్టమొచ్చినట్లు చేసుకుంటామని కమిటీ వారు దురుసుగా మాట్లాడుతున్నారని తెలిపారు అయ్యప్ప సీజన్ లో దేవాలయంలో నిర్వహించే పడికి పూజకు మాల ధారణ మాల విసర్జన ఇరుముడులు తదితర వాటికి ఈ దేవాలయం కమిటీ వారు స్వాముల వద్ద పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నారని ఉండటానికి విలువ దేవాలయంలో కనీస సౌకర్యాలు కల్పించడం లేదని వారు పేర్కొన్నారు ఈ మందిరం లెక్కలకు సంబంధించి ఎలాంటి రికార్డులు ఉండడం కమిటీ వారు పిస్తారాజ్యంగా వ్యవహరిస్తున్నారని స్వాములు ఆరోపించారు ఈ విషయమై గతంలో కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఫిర్యాదు చేసినట్లు స్వాములు తెలిపారు దీనిపై దేవాలయ ధర్మాదాయ కమిషనర్ అదనపు కమిషనర్లు విచారణ జరిపించి గురువాయ శ్రీకృష్ణ దేవాలయాన్ని ఎండోమెంట్ పరిధిలోకి తీసుకురావాలని స్వాములు కోరారు శ్రీకృష్ణ మందిరం చేశాము అక్కడ జరుగుతున్న అవకత్యతల మీద మరియు విచారణ జరిపించాలని మేము మేడం గారిని కోరాము మరియు ఏంటంటే ఎండోమెంట్ పరిధిలోకి దేవాలయాన్ని తీసుకోవాలని కూడా అక్కడ నమస్కారీ విజ్ఞప్తి చేశాము ప్రధానంగా మా సమస్యలు ఏమిటంటే అక్కడ దేవాలయంలో కనీస సౌకర్యాలు లేవు మేము అయ్యప్ప స్వాములు భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు బాత్రూమ్స్ క్లీన్ ఉండవు కాళ్ళు గడుపునే చోట కూడా క్లీన్ ఉండదు బాత్రూమ్స్ ఉన్నా కూడా లాక్స్ చేసుకుంటారు అదొకటి ప్రధాన సమస్య అదేవిధంగా మేము ఇరుముడి కట్టుకున్నాక అక్కడ ఉండడానికి కూడా కనీసం ఒక లేదు అంటే టెంట్ కూడా ఉండదు అక్కడ అలాంటి సౌకర్యాలు లేవు కానీ పూజల పేరుతో దేవాలయ కంపెనీ గారు వేలాది రూపాయలు వసూలు చేస్తున్నారు కానీ కనీస సౌకర్యాలు కల్పిస్తలేరు అందుకే మేము ఈరోజు కమిషనర్ గారిని కలిసి దేవాలయాన్ని గంటమెంట్ పరిధిలోకి తీసుకొని భక్తుల న్యాయం చేయాలని सौकर्या करके मिसाला बोर्ड ना बाय